Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. వింటర్ స్టార్ట్ అయిపోయినాయి కదండి. పొద్దున్నే చలి చలిగా చల్ల చల్లగా ఉంటుంటే ఆ కంఫర్టర్ నుంచి బయటికి రావాలనిపించట్లేదు అనమాట మంచంలోంచి. కానీ రాక తప్పదు, ఎందుకంటే పిల్లలు స్కూళ్ళు, ఆఫీసులు, పొద్దున్నే మన హడావిడ్లు ఇవన్నీ కామనే కదా మనకి. సో అట్లాగా ఈ అంటే సమ్మర్ లో చేయడం కన్నా వింటర్ లో చేయడం కొంచెం ఎక్కువ కష్టంగా ఫీల్ అవుతుంటా అనమాట, because of the weather. ఎందుకంటే అంత చల్ల చల్లగా ఉంటది కాబట్టి. అండ్ మొక్కలకు కూడా ఇప్పుడు వాటరింగ్ చేస్తున్నా అనమాట. సమ్మర్ లో అంటే రెగ్యులర్ గా చేయాలి, వింటర్ లో అనుకోండి ఒక్కసారి పోస్తే వారం రోజుల తర్వాత వరకు మళ్ళీ వాటరింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎస్పెషల్లీ మా ఈ కారిడార్ లో అనమాట. ఇది ఎంట్రన్స్ దగ్గర కదా, ఇక్కడ సన్లైట్ ఎక్కువ రాదు, I mean direct sun rays Rao. So అందుకని ఇక్కడ ఎప్పుడో వారానికి ఒకసారో పది రోజులకోసారో వాటరింగ్ చేసినా సరిపోతుంది. బాల్కనీలో అయితే రోజు చేయాల్సి ఉంటుంది. ఎస్పెషల్లీ బాల్కనీలో మావయ్య గారు రోజు తులసి మొక్కకు నీళ్ళు పోస్తారనమాట. అండ్ మా బాల్కనీ సంగతి తెలిసిందే కదండి, మొత్తం వరుసగా అన్ని తులసి మొక్కలే ఉంటాయి. సో అవన్నీ వాటరింగ్ అదంతా మావయ్య గారి డ్యూటీ అనమాట. ఓన్లీ తులసి మొక్కలకు పోస్తారు, మిగతా చెట్లకి అప్పుడప్పుడు నేను పోస్తూ ఉంటాను. సో ఇంకా వాటరింగ్ అవన్నీ చేసేసి మొత్తం హాల్ ఇవన్నీ సెట్ చేసేసి ఇప్పుడు నేను జిమ్కి వెళ్ళబోతున్నాను అనమాట. జిమ్ కంటే అదే జుంబాకి వెళ్ళబోతున్నాను. సో అందుకని అన్ని సెట్ చేసి వెళ్ళిపోయాను అనుకోండి, మేడ్ వచ్చి మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని వెళ్తుంది. జనరల్ గా నేను జిమ్ కి ఈవినింగ్ వెళ్తుంటాను, బట్ మార్నింగ్ జుంబాకి వెళ్తా అనమాట. అప్పుడప్పుడు జుంబా చేస్తే ఫుల్ బాడీ వర్కౌట్ అయినట్టు అనిపిస్తుంది, ఫుల్ కార్డియో చేసినట్టు అనిపిస్తుంది అనమాట. సో అందుకనే రెడీ అయ్యాను ఇప్పుడు. ఈ రోజు అంతా కొంచెం బయట తిరిగే పనులు ఉన్నాయన్నమాట. సో అందుకనే ఈవినింగ్ మళ్ళీ జిమ్ కి కుదురుద్దో లేదో వర్కౌట్ కి అని చెప్పి మార్నింగ్ అయితే జుంబాకి వెళ్దాము అని చెప్పి ఫస్ట్ రెడీ అయిపోయి జుంబాకి వెళ్ళిపోయొచ్చా. అండ్ ఈ రోజు మా ఇంట్లో వంట అయితే ఎగ్ ప్లాంట్, అంటే ఇది వంకాయే, కాకపోతే ఇట్లా పెద్దగా దొరుకుతుంది చూడండి. దీన్ని తెలుగులో ఏమంటారో తెలీదు, వంకాయ అనే అంటారేమో, ఇంగ్లీష్ లో అయితే ఎగ్ ప్లాంట్ అంటాం కదా. చిన్న వంకాయలు, గ్రీన్ వంకాయలు అట్లాంటివన్నీ కాకుండా పెద్ద వంకాయ అన్నమాట. ఇది వంకాయ బేసిక్ గా మా ఇంట్లో అంత ఇష్టంగా తినరు మావయ్య గారు. సో అందుకని దాంట్లో కొంచెం అవి ఇవి వేసేసి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. సో ఈ రోజు నేను ఎలా చేస్తాను అన్నది మీకు షేర్ చేస్తాను. బాగుంటుంది, అంటే oh wow super yummy marvellous అన్నంత కాకపోయినా బాగుంటుంది. ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా తింటారు, అందుకని మీకు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నా. దీన్ని ఫస్ట్ అయితే చూసారు కదా, జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసి దానిలో ఆనియన్, మిర్చి వేసేసి వేపేసేయాలి. అవి పచ్చివాసన అంతా వేగిపోయిన తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లిపాయ వేసి వేపేయాలి. కూరల్లో కొంచెం ఆయిల్ తగ్గించి వండుకోవడమే మంచిదండి. అది వెజ్ కర్రీ అయినా నాన్ వెజ్ కర్రీ అయినా ఏదైనా సరే. మీకు ఆల్రెడీ ఎప్పుడు చెప్తూనే ఉంటా కదా, తక్కువ ఆయిల్ తక్కువ ఆయిల్ అని, అలాగే కూరలో కూడా తక్కువ ఆయిల్ వేసే వండుకోవాలన్నమాట.
సో ఇప్పుడు ఇవి కొంచెం వేగుతు వేగి వేగేలోపు మనం ఒకటే వంకాయ కాబట్టి చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. జస్ట్ దాన్ని కొంచెం సాల్ట్ వాటర్లో వేసి ఉంచితే నల్లగా అవ్వకుండా ఉంటాయి కదా. సో చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నా అనమాట. చిన్న వంకాయల కన్నా ఇలా ఒకటే వంకాయని కట్ చేయడం ఈజీ అనిపిస్తుంది. ఒక్కదానికి వస్తే చాలు, ఫన్ ఫసక్ ఓన్లీ వన్స్ అన్నట్టు ఉంటది. ఆ చిన్న చిన్నాటికి అన్నిటికీ తొడిమెల్ది, వాటిని కట్ చేయి, వీటిని కట్ చేయి, ఇట్లా ఏదో కొంచెం ప్రాసెస్ లాగా అనిపిస్తుంది అనమాట. మనకు అన్ని ఫటాఫట్ ఫాస్ట్ గా అయిపోవాలి. అందులో పొద్దున్నుండే హడావిడి మనందరికీ తెలిసిందే కదండి. సో ఫాస్ట్ గా అయిపోవాలంటే ఇదే బెటర్ అనిపిస్తుంది, ఒకటే వంకాయని కోసేస్తే. ఎందుకంటే ఇది ముందే కట్ చేసుకుని ఉంచుకోలేం కదా మనం, అప్పటికప్పుడే కట్ చేయాలి. సో వంకాయ ముక్కలు చూసారు కదా, ఇంత చిన్న చిన్నగా కట్ చేసి మొత్తం కడాయిలో వేసేసి అన్నిటినీ ఒకసారి మంచిగా మిక్స్ చేసేస్తున్నాను. బేసిక్ గా అన్ని వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నిట్లోనూ మన బాడీకి కావాల్సిన పోషకాలు అన్ని ఉంటాయి కాబట్టి ఇది ఇష్టం లేదు అని ఇది తినను అని అనేలాగా దేన్ని వదిలేయకూడదు అని అనుకుంటా అనమాట. అందుకని ఇష్టం లేదు అన్న దాన్ని వెరైటీ వెరైటీగా ఏదన్నా ఆ వేరే విధాలుగా వండి పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటా. ఇలా అయితే తింటారన్నమాట. ఎందుకంటే దీనిలో నేను వేసేస్తాను కొద్దిగా ఆలు కూడా. ఇక్కడ ఒక మీడియం సైజ్ ఆలు రెండు బంగాళదుంపలు తీసుకున్నాను. వాటిని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసి వంకాయ మగ్గిన తర్వాత ఇవి వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆలు త్వరగా మగ్గిపోతుంది కదా. సో ఆ కొంచెం ఇవన్నీ మిక్స్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఓన్లీ వంకాయ ఫ్లేవర్ కాకపోయినా మిగతాయి కూడా వస్తాయి కాబట్టి తినేస్తారు. సో అండ్ దీని కాంబినేషన్ గా ఒక్కటే కూర కాదులేండి, కొంచెం రసం కానీ లేదా ఏదైనా చట్నీ కానీ అట్లాంటివి కూడా చేస్తూ ఉంటారు అనమాట. జనరల్ గానే మనం రెండు రెండు కూరలు వండుకుంటూ ఉంటాం కదా. ఇలా చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా రసం పెట్టడానికి ట్రై చేస్తే, ఎందుకంటే ఇది ఇగురులాగా చేస్తాము, దీని కాంబినేషన్ రసం చాలా బాగుంటుంది. అండ్ ఇందులో కొంచెం ప్రోటీన్ కంటెంట్ యాడ్ చేయడం కోసం కొద్దిగా బఠానీలు యాడ్ చేస్తున్నాను. బఠానీలు అంటే మనకి బయట దొరికే గ్రీన్ కలర్ వేసినవి కాకుండా ఫ్రోజన్ బఠానీస్ బెటర్. ఫ్రెష్ బఠానీస్ ఆబ్వియస్లీ బెటర్ లేండి. మనకి సీజన్ వచ్చినప్పుడు వాటిని ఒలుచుకొని డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే బెటర్. లేదు అంటే ఫ్రోజన్ బఠానీస్ కూడా తీసుకోవచ్చు. కానీ మనకి సంతలో దొరికే ఈ ఇట్లా చిన్న ప్యాకెట్స్ లో అమ్ముతారు కదా, టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్, వాటిలో మాత్రం గ్రీన్ కలర్ వేసేస్తారు. సో అవి యూజ్ చేయకపోవడమే బెటర్. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసి మొత్తం అంతా మంచిగా కలిపేసి మంచిగా మగ్గనివ్వాలి. అంటే ఇది ఇగురులాగా కాబట్టి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేయాలండి. వాటర్ యాడ్ చేసి మొత్తం అన్ని మంచిగా కుక్ అయ్యేదాకా బాయిల్ చేస్తే మంచిగా వస్తుంది. అంటే కావాలంటే దీనిలో మసాలాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ మసాలా కన్నా కూడా ఇది కమ్మగా అనిపిస్తుంది అనమాట తింటే. మసాలా యాడ్ చేస్తే కొంచెం అది డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది. సో అందుకని నేను మసాలాలు ఎక్కువ యాడ్ చేయను, జస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను కదా అదే అనమాట. సో వాటర్ వేసి కొంచెం అన్ని మంచిగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. కొద్దిసేపట్లోనే మంచిగా మగ్గిపోయి అన్ని లాగా దగ్గరికి అయిపోతాయి. అండ్ ఆ వంకాయ ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మంచిగా మ్యాష్ అయిపోతాయి అనమాట. మనకి ఇలా ముక్కల్లాగా విడిగా కనిపించకుండా మ్యాష్ అయిపోయి కూరంతా కూడా కొంచెం గుజ్జు గుజ్జుగా వచ్చినట్లుగా వస్తుంది. సో అందుకనే అది వంకాయ అన్నంత ఇదిగా కూడా తెలియకుండా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేంత కమ్మగా ఉంటుంది. దానిలో ఫైనల్ గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసి గార్నిష్ చేసామంటే అంతే, సింపుల్ రెడీ వంకాయ బఠానీ ఆలుగడ్డ కర్రీ రెడీ. అండ్ దీనిలో కాంబినేషన్ గా టమాటా రసం కూడా పెట్టేశాను. అంటే ఇగురు కూరలు ఏవైనా సరే ఇట్లాంటి కమ్మటి కూరలకి మంచిగా పుల్ల పుల్లగా రసం ఉంటే సూపర్ గా ఉంటుంది. అండ్ that ఇట్లాంటి చాలా చాలా వెదర్ లో వేడి వేడి రసం ఇంక అంతకన్నా ఏం కావాలన్నట్టు ఉంటది అనమాట. సో అది ఇవాల్టి మా లంచ్. కట్ చేస్తే ఇంక ఇక్కడ రెడీ అయిపోయి బయటికి వెళ్ళిపోతున్నాను. అండ్ నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే టైం చూసారు కదా, మావయ్య గారిని తీసుకుని బయటకు వెళ్తున్నాను అనమాట. మావయ్య గారికి చిన్న పని ఉంది అని అంటే బయటకు తీసుకుని వెళ్తున్నాను. మామయ్య గారి పనులు ఏవైనా సరే నేనే చూసుకుంటాను అనమాట. బ్యాంక్ వెళ్ళాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా నేనే తీసుకెళ్తూ ఉంటాను. సో ఈరోజు మామయ్య గారితో అలా బయటికి వెళ్ళే పని ఉంది. అండ్ ఇక్కడతోనే కాకుండా మళ్ళీ సాయంత్రం కూడా పని ఉంది. సో అందుకే నేను అన్నా అనమాట, ఈరోజు అంతా ఫుల్ బయట తిరిగే పనులు ఉన్నాయి నాకు అని చెప్పి. సో ఈరోజు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తాను అని అంటే తీసుకెళ్తున్నాను అనమాట డ్రాప్ చేయడానికి. అండ్ మామయ్య గారికి నా డ్రైవింగ్ అంటే కూడా చాలా ఇష్టము, చాలా సేఫ్గా తీసుకెళ్తాను అని అంటారన్నమాట. ర్యాష్ డ్రైవింగ్ అస్సలు చేయను అని చెప్పి. ఇంకా మామయ్యని డ్రాప్ చేసి వచ్చేటప్పుడు నన్ను రోడ్ సైడ్ ఇవి ఆకర్షించింది. రోడ్ సైడ్ అంతా ఇలాగా మ్యాట్స్ పెట్టి అమ్ముతున్నారనమాట. ఇవేంటంటే వాటర్ ప్రూఫ్, అంటే వాటర్ అబ్జార్బ్ చేసుకుంటాయి, బట్ స్లిప్పరీగా ఉండవు అనమాట. కొంచెం కింద ఏదో రబ్బర్ షీట్ లాగా సంథింగ్ ఏదో మెటీరియల్ తో చేసినవి ఉన్నాయి. అండ్ డిజైన్స్ కూడా మంచిగా బాగున్నాయి అనమాట. రకరకాల డిజైన్స్ ఉన్నాయి. ఇవి అమ్ముతున్నారు రకరకాల మ్యాట్స్. ఇవి ఏదైనా సరే వన్ ఫిఫ్టీ అన్నారన్నమాట చిన్న సైజు అయితే. సరే, డోర్ మ్యాట్స్ ఎస్పెషల్లీ బాత్రూమ్ బయటికి రాగానే మనకి తడిగా ఉంటే స్కిడ్ అవుతాయి కదా, ఇవి స్కిడ్ అవ్వవు. కింద రబ్బర్ గా రబ్బర్ లా ఉన్నాయి కదా, వాటర్ పీల్చుకుంటున్నాయి, వాటర్ కూడా పీల్చుకుంటున్నాయి. అండ్ అలాగే స్కిడ్ కూడా అవ్వట్లే, కింద అసలు ఇట్లాగా స్లిప్ అవ్వట్లేదు అనమాట. సో ఓకే, మావయ్య గారు బాత్రూమ్ దగ్గర వేసి ఉంచుదాము ఇట్లాంటివి అని చెప్పి, ఎందుకంటే వాటర్ ఉంటే టైల్స్ పైన అస్సలు కనిపించదు. ఈ మనకి ఇప్పుడు అందరి ఇళ్లలోనూ టైల్సే కదా ఎక్కువ ఉంటున్నాయి, ఆ దానిపైన కనిపించు అండ్ చాలా స్కిడ్ అయిపోతూ ఉంటాయి అనమాట. మనం ఎట్లాంటి క్లాత్ వేసినా స్కిడ్ అయిపోతూ ఉంటాయి. సో ఎస్పెషల్లీ బాత్రూమ్ బయట ఇట్లాంటి మ్యాట్స్ వేసుకోవడం బెటర్. ఇవి ఇట్లాంటివన్నీ మనకు ఆన్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. బట్ నాకేంటంటే ఇవి కొంచెం పర్వాలేదు అని అనిపించింది. వన్ ఫిఫ్టీ అని అంటే ఓకే, రీజనబుల్ ప్రైస్ అని అనిపించింది. అందుకే ఒక రెండు అయితే ఈ మ్యాట్స్ తీసుకున్నాను. ఎస్పెషల్లీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఇట్లాంటివన్నీ బాగా హెల్ప్ అవుతూ అవుతూ ఉంటాయండి. చిన్న చిన్న విషయాలే అని చెప్పి నెగ్లెక్ట్ చేయకూడదు అనమాట. సో అందుకనే కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి ఇట్లాంటి విషయాల్లో. సో నాకు ఈ డిజైన్స్ అన్ని కూడా బాగా నచ్చినాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లాగా కొంచెం స్టోన్స్ ఉన్నట్టుగా, కొంచెం క్లాత్ తో ఉన్నట్టుగా, కొంచెం ఏవో పెయింటింగ్ చేసినట్టుగా ఇట్లా చాలా రకాలు ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించినాయి. కాకపోతే ప్రస్తుతానికి ఓకే will try అన్నట్లుగా ఒక రెండు మాత్రమే తీసుకున్నాను. డిజైన్స్ చూస్తున్నారు కదా, ఒక మార్బుల్ ఎఫెక్ట్ ఉన్నట్టు అట్లాగా చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా నచ్చింది నాకు. అండ్ అక్కడ హ్యాంగ్ చేసి పెట్టారన్నమాట చాలా మటుకు. అవి చూడడానికి కూడా ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నా సరే ఇది ఇంకా బెటర్ గా ఉందా, ఇది ఇంకా బెటర్ గా ఉందా అని ఇంకా చూస్తూనే ఉన్నాను.
కట్ చేస్తే ఇంటికి వెళ్ళిపోయా. కొద్దిసేపు వేరే పనులు చూసుకున్నా, పిల్లలు వచ్చాక వాళ్ళు ఫ్రెష్ అయ్యారు, వాళ్ళకి స్నాక్స్ పెట్టేసి నెక్స్ట్ వచ్చేసాము ఇక్కడ సూపర్ మార్కెట్కి. అంటే ఇంట్లో చాలా గ్రాసరీస్ అయిపోయినాయి అనమాట. ఎక్కువ ఉన్నాయి లిస్ట్ అన్నప్పుడల్లాగా ఏదైనా సూపర్ మార్కెట్కి వెళ్ళి అన్ని ఒకేసారి తెచ్చేసుకుంటాం కదా. సో అలాగే ఇక్కడ వచ్చేసాము, డీమార్ట్కి వచ్చాము అనమాట. వీక్ డేస్ కాబట్టి కొంచెం రష్ తక్కువ ఉంటది అన్నట్టుగా. అండ్ ఇక్కడ చూస్తున్నారే లిజ్జత్ పాపడి, ఇది మా వారి ఫేవరెట్ అనమాట. ఇట్లా మిరియాలతో కలిపి చేస్తారు కదా, పంజాబీ మసాలా లిజ్జత్ పాపడ్, ఇవి ఆయనకి ఫేవరెట్, వెళ్ళినప్పుడల్లా తీసుకుంటారు. సో అందుకని అవి కూడా ఒక రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇంకా డీమార్ట్కి వెళ్తే సంగతి తెలిసిందే కదండి, అది ఇది ఇది అది అని ఎక్కడ లేనివన్నీ చూస్తాము. అండ్ అలాగే ఈ చెప్పులు ఒకటి నన్ను బాగా ఆకర్షించినాయి అనమాట. డైలీ యూస్కి వాడేవి ఇట్లా అట్లా అంటే లైట్ వెయిట్ తోటి రబ్బర్ చెప్పుల్లా ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ తోటి ఉన్నాయి. టూ ట్వంటీ నైన్ ఉన్నాయి అనమాట ప్రైస్. ఓకే, డైలీ వేర్కి ఏయో బాగున్నట్టున్నాయి కదా, ఇవి ట్రై చేద్దాము అని చెప్పి రకరకాల అన్ని చూస్తూ ఉన్నా అనమాట. ఇవి యాక్చువల్లీ లైట్ వెయిట్ వల్ల వాక్ చేసినా సరే కంఫర్టబుల్ గానే ఉంటాయి. ఇందులోనే నేను ఇంతకు ముందు ఒక వేరే వెరైటీ తీసుకున్నాను, అవే ఇప్పటి వరకు వాడుతున్నాను. అవి అసలు డ్యామేజ్ కాలేదు, ఏం కాలేదు, డైలీ యూస్ కి బాగుంటాయి అనమాట. సరే చాలా సంవత్సరాలు ఆల్మోస్ట్ అవి తీసుకొని త్రీ ఇయర్స్ అవుతున్నట్టుంది. సరే మారుద్దామా, ఇవేవో కొద్దిగా హీల్ వచ్చి ఇలా ఉంది కదా అని ట్రై చేద్దామని చూసా. మళ్ళీ వద్దు సరోజా, కంట్రోల్ కంట్రోల్ అని నాకు నేను చెప్పుకొని ఆ వద్దు అని చెప్పి అక్కడ పెట్టేసా. ఎందుకంటే చెప్పులు ఈ మధ్య ఇదిగోండి ఇవి రీసెంట్ గా తీసుకున్నవే, మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఇవన్నీ ఈ చెప్పులే వాడాను. సరే వాడుతున్నాను కదా అని మళ్ళీ అక్కడ పెట్టేసా, కంట్రోల్ కంట్రోల్ అని చెప్పుకొని నాకు నేను. అండ్ పిల్లలకి మాత్రం తీసుకుందామని చూసానండి, ఎందుకంటే వాళ్ళ సైజ్ పెరిగిపోతూ ఉంది. ఈ క్రాక్స్ ఇవన్నీ కూడా బాగా ఆ ఆడడం ఇవన్నీ తిరగడం ఎక్కువ చేస్తూ ఉంటారు కదా పిల్లలు. సో ప్రైస్ కూడా నాకు బాగానే అనిపించింది, కానీ వాడు వచ్చి చూసి వేసుకొని చూస్తే బెటర్ కదా అని అనిపించి మళ్ళీ వదిలేసా. And next section hand bags. అంటే వెళ్ళింది గ్రాసరీస్కి అని అనుకోండి, కాకపోతే గ్రాసరీస్తో ఆల్రెడీ ట్రాలీ అంతా నింపేసా. నింపేసిన తర్వాత కూడా ఇంకా ఇలాగ తిరుక్కుంటూ తిరుక్కుంటూ అన్ని చూస్తా ఉన్నా అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ కూడా కొంచెం బాగానే అనిపించింది, కొంచెం డిఫరెంట్ కలెక్షన్ అని అనిపించింది. ఈ హ్యాండ్ బ్యాగ్ ఒకటి బాగా అనిపించింది. ట్రిపుల్ నైన్ ఉందన్నమాట దీని ప్రై ప్రైస్. ఈ స్టైల్ వాడలేదు కదా అని అనిపించింది. పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ అంటే కొద్దిగా ఇలా ఉన్నాయి, ఇవి థౌజండ్ నైన్టీ నైన్ సంథింగ్ అలా ఉన్నాయన్నమాట ప్రైజెస్. సో బాగానే అనిపించింది నాకైతే కొంచెం చూడడానికి. ఎస్పెషల్లీ నేను ఎక్కువ స్లింగ్ బ్యాగ్స్ వాడుతూ ఉంటాను. సో ఈ స్లింగ్ బ్యాగ్ నాకు బాగా అనిపించింది, అంటే దాని థ్రెడ్ అదంతా కూడా కొంచెం డిఫరెంట్ గా వచ్చిందనమాట. దీని ప్రైస్ అయితే ఫోర్ నైన్టీ నైన్ ఉంది. Black colour with black and white ఇట్లా స్ట్రాప్ తోటి వచ్చింది. లెంత్ కూడా బాగుంది, సైజ్ కూడా కరెక్ట్ గా నేను ఎంతైతే స్లింగ్ బ్యాగ్ వాడతానో అంతే. స్లింగ్ బ్యాగ్ అనగానే ఫోన్ పట్టాలి, మన వ్యాలెట్ ఇట్లా డబ్బులు ఇవన్నీ పట్టాలి కదా. వేసుకుంటే ఎలా ఉందా అని చూసా, కానీ నా డ్రెస్ డిజైన్ లో అది కలిసిపోయింది. బాగుంది పర్స్ అయితే చాలా బాగుంది. ఒకటికి రెండు సార్లు నాకు ఇప్పుడు కావాలా వద్దా కావాలా వద్దా అని పది సార్లు ఆలోచించుకున్నాను, నాకు వద్దు అలా అక్కడ పెట్టేశా.
ఇంకా డీమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి చేసే పని ఏంటి అని అంటే పాప్కార్న్ కొనుక్కోవడము. ఎందుకంటే ఇక్కడ పాప్కార్న్ చాలా ప్రైస్ తక్కువ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. థర్టీ ఫైవ్ రూపీస్కే మనకి ఫ్యామిలీ ప్యాక్ ఇస్తారన్నమాట. ఇంకెక్కడా కూడా పాప్కార్న్ అంత తక్కువకు రాదు అని అనిపిస్తుంది. సో వెళ్ళినప్పుడల్లా ఈ మసాలా మ్యాజిక్, చీజ్ ఇవి రెండు అయితే తీసుకుంటూ ఉంటా. ఎందుకంటే సాల్టెడ్ ఇంట్లో చేస్తూనే ఉంటాను కాబట్టి సాల్టెడ్ తీసుకోను, ఇట్లాంటివి తీసుకుంటా అనమాట. ఎస్పెషల్లీ మల్టీప్లెక్స్లో వాటిల్లో మనం మూవీకి వెళ్ళి చూసినప్పుడు పాప్కార్న్ కొనుక్కొని చూడండి, ఆ రేట్కి ఈ రేట్కి జమీన్ ఆస్మాన్ తేడా ఉంటది అనమాట. అసలు ఎందుకంత రేట్ పెడతారో తెలియదు థియేటర్స్ లో. నార్మల్ థియేటర్ ఏమో కానీ ఇట్లాంటి మల్టీప్లెక్స్ అన్నింటిలో మాత్రం మూడు వందలు నాలుగు వందలు అంటూ ఉంటారన్నమాట ఒక్కొక్కటి. సో పాప్కార్నే కదా అని అనిపిస్తూ ఉంటది. సో అలా చూసుకున్నప్పుడు అసలు థర్టీ ఫైవ్ రూపీస్ కి ఫ్యామిలీ ప్యాక్ ఇచ్చే రెండు మూడు రకాలు ఇచ్చే అని అడిగేస్తూ ఉంటాను. సో అందుకని డిమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి ఆ పాప్కార్న్ కూడా తీసుకుంటూ ఉంటాం అనమాట. సో ఇంకా బయలుదేరిపోయాము. షాపింగ్ అంతా యాజ్ యూజువల్ డిమార్ట్కి వెళ్ళామంటే వేల వేల బిల్లు అవ్వాల్సిందేగా, మొత్తం వేల వేల బిల్లు చేసి ఇంకా ఇంటికి బయలుదేరాం అనమాట. అప్పటికే ఇంకా చీకటి పడుతూ ఉంది లైట్ గా. సో పాప్కార్న్ తినుకుంటూ, నేను తింటూ మా వారికి తినిపిస్తూ రకరకాల కబుర్లు ఆడుకుంటూ ఏం కొన్నామని ఇంత బిల్ అయింది అని మళ్ళీ ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా ఇదే డౌట్, అన్ని కావాల్సినయే కదా కొనుక్కున్నావు అయినా ఇంత బిల్ అయిందా అని అనుకుంటూ ఉంటాం అనమాట. సో అలాగా రకరకాల అన్ని మాట్లాడుకొని సరే ఓకే గ్రాసరీస్ తినడానికే కదా అన్నీను అని అనుకొని, అంటే మరి నేను చూసుకుంటే చెప్పులు కొనుక్కోలే, హ్యాండ్ బ్యాగ్ కొనుక్కోలే, ఇట్లాంటివి ఏమి కొనుక్కోలేదు కదా. సో అవన్నీ అనవసరం అని అనుకుంటే ఓన్లీ గ్రాసరీస్ ఇంట్లో కావాల్సిన థింగ్స్ మాత్రమే కొన్నాం కాబట్టి సరే ఓకే జస్టిఫైడ్ your నీ షాపింగ్ అని అనుకున్నాము. ఇంకా ఇంటికి బయలుదేరిపోయాం అనమాట. మేము ఒకటి అలా తినుకుంటూ ఇంకో ప్యాకెట్లు అయ్యి ఇంటికి తీసుకొచ్చి అందరికీ ఇచ్చాము. అందరూ తిన్నారు ఇంట్లో కూడా. బేసిక్గా కావాలనే డీమార్ట్కి వెళ్ళాము, లేకపోతే మామూలుగా తీసేసుకోవడం బెటర్. సో మొత్తానికి ఈ రోజంతా అయితే ఇలా గడిచిందండి. ఇంటికి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేయాలి. That's it for today friends. You all in another video. Till then take care and bye.